విద్యార్థులు విద్యతో పాటు నైపుణ్యాలను మెరుగుపరుచుకునే ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోతు హుస్సేన్ నాయక్ సూచించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని యశోద గార్డెన్స్లో నిర్వహించిన నవ తెలంగాణ విద్యార్థి సంఘం దశాబ్ది సభకు హుస్సేన్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు విడుదల చేయటంలో ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తుందని విమర్శించారు. ఉద్యోగం చేస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, వ్యాపారం చేస్తే 10 మందికి ఉపాధి కల్పించడమే కాకుండా సమాజం బాగుపడుతుందన్నారు. కోర్టులో న్యాయమూర్తికి ఎన్ని అధికార హక్కులు ఉంటాయో ఎస్టీ కమిషన్ సభ్యులకి కూడా అవే హక్కులు కలిగి ఉంటారన్నారు. కాకతీయ యూనివర్సిటీ అభివృద్ధికి 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడంలో ఎస్టీ కమిషన్ కృషి ఎనలేనిదన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఎస్టీ కమిషన్పై అవగాహన కల్పించాలన్నారు.
ప్రతాప్ గారికి, మదన్ గారికి, రామన్న గారికి, శివాజీ గారికి, రమేష్ గారికి, సురేష్ గారికి, అలాగే మా మీడియా మిత్రులకి, అలాగే ముఖ్యంగా మీకు చెప్పడం మర్చిపోయినా మిత్రులారా, ఇవాళ విద్యార్థి సంఘం శతాబ్ది ఉత్సవాల సభలో పెట్టుకున్నారు. కానీ నేను ఒక మాట అడిగినా, వీళ్ళకి ముందు అడిగే పెట్టాను, బాబు మనం మాట్లాడుతూ ఉంటాము, పిల్లలకి ఆకలి 10 నిమిషాలు రోజు ఉంటారు, మీతో మీరు కూడా ఆకలి. మీ రోజులో కనీసం మీరు తినకపోతే నాకు యాసిడిటీయో గ్యాస్ లాంటివి వస్తాయి. మీకు అలాంటి ఏదో చూస్తే ఓపిక పట్టడం ఒక రోజు మంచి కావాలంటే కొన్ని గడియలు వెయిట్ చేయాలి. వెయిట్ చేయగలిగిన వాడికే మంచి జరుగుతుంది, ఓపిక కలిగిన వాడికే పనులు అవుతాయి. ఓపిక లేని ఏం కాకుండా ఒక రోజు కూర్చోబెట్టిన ఒక ఇంటర్వ్యూ పిలిచిందని, ఇంటర్వ్యూ దగ్గర 10 నిమిషాలు నిలబెట్టిందని ఇంటికి వస్తే ఎవరికి కాదు, మనదే కాదు. అదేదో వచ్చే వరకు వాళ్ళు కూడా లోపల కూర్చొని వెయిట్ చేస్తుంటారు, చూస్తుంటారు. ఇప్పుడైతే బయట ఉన్నాడా అని అంటారు, లేదంటే సీసీ కెమెరాల ద్వారా చూస్తారు, వీడు ఎంత క్రమశిక్షణగా కూర్చున్నాడు, చూస్తున్నాడా లేదా, నిలబడ్డా లేదా, లేదా ఫోన్ మాట్లాడకుండా అటు ఇటు తిరుగుతుందా, నిర్లక్ష్యం ఉందా, దాని మీద శ్రద్ధ ఉందా, శ్రద్ధ ఉందా. నేను కూడా బయట కూర్చొని చూస్తున్నాను కదా, చాలా మంది ఎవరెవరు ఎలా కూర్చున్నారు, ఏం చేస్తున్నారు, పక్కన మందగాని ఎవరు పెడుతున్నారు, పక్కన మందగాని ఎవరు పెడుతున్నారు, చెప్పే ఎదుటి మాట్లాడే విధానం ఎవరెవరు వింటున్నారు. రోజు మేము మాట్లాడగలుగుతామా? రోజు మీకోసం వచ్చి కూర్చోగలుగుతామా? అలా ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం, మీరు వద్దామని ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఆ అనుభవం మీకు అవసరం. ఈ అనుభవం రాబోయే కాలంలో మీకు అవసరం. కాబట్టి మీకోసం మేము వచ్చాము. దాంట్లో భాగంగా పాపం గవర్నమెంట్ ఉద్యోగస్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోలెడు పథకాలు పెడతారు బతకడానికి. కానీ నాగరికత తెలవకపోవడము, ఎడ్యుకేషన్ లేకపోవడము, అది అవస్థలని కేర్లెస్ చేయడం, ఏదో ఒక లోపం మన దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర కాదు. నేను చెప్పాను కదా, ఒకసారి మనకి మంచి కావాలంటే 10 సార్లు తిరగాలన్నా. నాకు ఈ స్కీమ్ రాదు. ప్రధానమంత్రి చాలా స్కీమ్ ఉన్నాయి, బోర్డు స్కీమ్ కదా, కానీ గ్రామీణ స్థాయికి రావట్లేదు, గ్రామీణ స్థాయికి రావట్లేదు, చెప్పట్లేదు. పోనీ వినాలనే కోరిక మనకు లేదు. ఎంతసేపు యూట్యూబ్లో వాడే చెప్పిండు, పవన్ కళ్యాణ్ ఎడిపోయిండు, అల్లు అర్జున్ ఎప్పుడు అభిషేకం చూస్తారు తప్ప ఈ ప్రధానమంత్రి స్కీమ్ ఏముంది, రాష్ట్ర పథకాలు స్కీమ్లు ఉన్నాయి, మా తల్లిదండ్రులు మేము పెట్టా, నాకేమైనా పంతొమ్మిది ఆలోచిస్తారా? అలాంటి చూడకుండా.